అబ్సెంటివ్ పేరిట సింగరేణి యాజమాన్యం తీసుకువచ్చిన నూతన సర్కులర్ ను వెంటనే వెనక్కి తీసుకోవాలని TBGKS అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మిర్యాల రాజిరెడ్డి, సురేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ సింగరేణి యాజమాన్యం కొత్తగా తీసుకువచ్చిన అబ్సెంటివ్ సర్కులర్ కార్మికుల్లో తమ ఉద్యోగాలు ఉంటాయా ఓడుతాయా అన్న భయం పట్టుకుందని అన్నారు. ఇంతకు ముందు సంవత్సరానికి 150 ఆబ్సెంట్లు ఉంటే భార్య పిల్లలతో కలిసి కౌన్సిలింగ్ కి రావాలని సర్క్యులర్ జారీ చేయడాన్ని TBGKS వ్యతిరేకిస్తుందని తెలిపారు. అలాగే ఒక కార్మికుడు నెలలో 19 రోజులు పనిచేసి ఒక్కరోజు పని చేయకపోయినా భార్య పిల్లలతో కౌన్సిలింగ్ కు రావాలని కార్మికులను ఆందోళనకు గురి చేస్తుందని తెలిపారు.
రక్షణ అనేటువంటిది ఏమాత్రం కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి. బాయిలల్లో కాదు, ఓపెన్ కాస్ట్లో కాదు, డిపార్ట్మెంట్లలో కూడా ఈరోజు చనిపోయినటువంటి సందర్భాలు. నీకు కాలనీలలో పైనుంచి రూఫ్ కోలి సైడ్లో కూడా గోడలు కూడి దెబ్బలు దాకుతున్నటువంటి పరిస్థితి. కోల్ కారిడార్ రోడ్డు మీద వారానికి ఒక్కరోజు చనిపోతున్నారు, చనిపోతున్నటువంటి పరిస్థితి. వీటిని పట్టించుకోవట్లేదు. ఈరోజు సురేంద్రపాల్ ఈపీ ఆపరేటర్ OC3లో పనిచేసే అతను, ఆయనకు ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగితే, సంవత్సరం క్రితం జరిగితే ఆయనను అడ్వైజ్డ్ మెడికల్ బోర్డుకు పెట్టి ఆయన చనిపోయేంత వరకు కూడా పిలువలేనటువంటి పరిస్థితి ఉన్నట్లయితే ఇదేనా నువ్వు ఈ యొక్క ఆబ్సెంటిజం సర్క్యులర్లు ఇచ్చి వేధింపులు చేసి? అంటే గతంలో చంద్రబాబు నాయుడు కదా విజన్ 2020 ప్రకారం 20,000 మంది కార్మికులు మాత్రమే సంస్థలో ఉండాలి అని అంటే, కేసీఆర్ గారు వచ్చినాక మరి ఈ సంఖ్యను పెంచిండు. కార్మికులందరికీ కూడా 19,000 మంది కుటుంబాలలో వెలుగు నింపి వాళ్ళకు జీవితాలు ఇచ్చినటువంటి దాన్ని కూడా తీసివేసి కొత్తగా వచ్చిన పిల్ల వాళ్ళని ఈ విధంగా ఆబ్సెంటిజం పేరు మీద తీసివేయాలనేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉందా? లేదా 2026 విజన్ 2026 పెట్టుకొని ఈ కార్మికుల సంఖ్యను సింగరేణిలో 25,000 మంది మాత్రమే చెయ్యాలి అనేటువంటి ఆలోచనతో ఏమన్నా ఉన్నదా? నువ్వు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏదైతే ఈఓఐని మొన్న ఇచ్చినటువంటిది కూడా ఈరోజు ఆందోళనకు, ఈ సర్క్యులర్కి బలాన్ని చేకూరుస్తుంది. అందుకే కార్మిక వర్గం అంతా ఆందోళన ఉన్నది. నువ్వు ఈఓఐలో సంస్థ స్థితిగతులను పరిశీలించి ఒక నివేదికని ఇవ్వాలి అనేటువంటిది ఏదైతే కోరినవో, అంటే నువ్వు ఏదైతే చెప్పదలుచుకున్నావో నువ్వు చెప్తే కార్మిక వర్గం వినట్లేదు, మార్పు రావట్లేదు అనేటువంటి ఆలోచనతోటి నువ్వు ఈఓఐలో సంస్థ ద్వారా నువ్వు చెప్పాలనుకున్నటువంటిది వాళ్ళ నోటి ద్వారా చెప్పించాలనేటువంటి ప్రక్రియన దీంట్లో కాంగ్రెస్ సర్కార్ యొక్క కుట్ర కూడా కనిపిస్తూ ఉన్నది. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేద్దామనేటువంటి ఆలోచన ఇదేనా అనేది? కేసీఆర్ గారు 19,000 మందికి సింగరేణిలో ఉద్యోగాలు ఇస్తే వీళ్ళ తీసివేయాలనేటువంటి ఆలోచన, లేదంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సింగరేణి పైన ఏ విధంగా చేసిందో మనం చూసాం. అనేక సార్లు VRS golden hand shake పెట్టినటువంటి సందర్భం అయిపోయింది. అలాగే లో ప్రొడక్టివ్ వర్క్ మెన్ అనేటువంటిది అంటే ఇదే ఇప్పుడు ఏదైతే సర్క్యులర్ ఇచ్చిందో సింగరేణి యాజమాన్యం, ఆ రోజు కాంగ్రెస్ ఉన్నప్పుడు, ఐఎన్టీయూసీ ఉన్నప్పుడు జరిగినటువంటి ప్రక్రియని, ఎవరైతే తక్కువ మస్టర్లు చేసి వాళ్ళ వలన ప్రొడక్షన్ నష్టం జరుగుతుంది అనేటువంటి దాంట్లో 10 సంవత్సరాల పాటు నెలకు 4,000 చొప్పున డబ్బులు ఇచ్చి వాళ్ళని ఇంటికి పంపించినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. అలాంటిదే మరి మళ్ళీ ఏమన్నా చేయబోతున్నదా? సిఆర్ఎస్తో పాటుగా ఇలా ఏజ్డ్ వాళ్లకు, అలాగే యూత్కు కూడా మరి ఇలాంటిది ఏమన్నా చేయబోతుందా? అందుకే జాగ్రత్తగా కార్మిక వర్గం అంతా కలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది, కలిసికట్టుగా పోరాటం చేయాల్సినటువంటి ఉన్నది. ఎందుకంటే గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు పట్టించుకోవట్లేదు. పైరవీలకు మాత్రమే, ఫ్రీ మస్టర్లకు మాత్రమే పరిమితమైనటువంటి ఏఐటీసీ, ఐఎన్టీయూసీ నాయకులు వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు అర్థమైతే ఒక్కడు కూడా నోరు విప్పనటువంటి పరిస్థితి. దీన్ని ఈ యొక్క ఆబ్సెంటిజం సర్క్యులర్ను స్వాగతించింది ఏఐటీసీ అంటే అర్థమవుతుంది కార్మికుల పట్ల వీళ్ళ చిత్తశుద్ధి ఏంటి అనేటువంటిది. అలాంటి సంఘం ఇది 5వ తారీఖున జరిగినటువంటి, 4వ తారీఖున జరిగినటువంటి కౌన్సిలింగులో వాళ్ళ రిప్రజెంటేటివ్స్ కూడా కూర్చుండి కార్మికులను ఎందుకు రాలేదని వేధిస్తుంటే కూడా మాట్లాడనటువంటిది. భూపాల్పల్లిలో చూస్తే కార్మిక వర్గం అంతా కూడా తిరగబడింది, ఏంటి ఈ కౌన్సిలింగు అనేటువంటిది, ఇంత దారుణంగా ఉంటుందా? ఒక 300 మస్టాలు చేసినటువంటి వానికి కూడా ఒక్కరోజు తక్కువ ఉంటే కూడా కౌన్సిలింగ్ పిలవడం, అది భార్య పిల్లలతోటి రావాలి అనేటువంటి చెప్పడం. ఈ కౌన్సిలింగులో ఇప్పటి వరకు ఏమన్నా దాని వల్ల ఫలితం వచ్చిందా కూడా ఆలోచించాలి. కౌన్సిలింగ్లో నా బాధ చెప్పుకున్నా, కాలు బాగలేకనో చెయ్యి బాగలేకనో నేను పని చేయలేకపోతున్నా, అండర్ గ్రౌండ్ దిగలేకపోతున్నా, లేకపోతే support men, coal cutting, line men, timber men లాంటి పని చేయలేకపోతున్నా, కొద్ది రోజులు సర్ఫేస్ ఇవ్వమంటే ఏ రోజన్నా ఇచ్చినటువంటి సందర్భం ఉన్నదా? మరి అలాంటిది నువ్వు లేకుండా ఏమాత్రం కూడా చెయ్యకుండా ఈరోజు కౌన్సిలింగ్ పేరు పైన కాలయాపన చేస్తూ కార్మికులను డిస్మిస్ చేయాలి, లేకపోతే లెటర్లు ఇవ్వాలి, మానసికంగా వేధించాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ఈ సర్క్యులర్ని ఉపసంహరించుకోవాలి వెంటనే. లేదనంటే అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ముందుంటుంది. ముందుండి ఉద్యమ కార్యాచరణ ప్రకటించి వచ్చే నెల ఇలాంటి కౌన్సిలింగులు వేధింపుల పేరు మీద జరిగినట్లయితే ఖబర్దార్ సింగరేణి యాజమాన్యమా, కార్మిక వర్గం అంతా కన్నెర్ర చేస్తుంది, ఆందోళనకు ఉంటుంది. మళ్ళీ మునుపటి రోజులని మళ్ళీ గుర్తు తీసుకొచ్చేటువంటి విధంగా తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే కార్మిక వర్గం అంతా కలిసి పనిచేసిందో అదే విధంగా కలిసి పనిచేసేటట్టుగా కూడా ముందుంటుంది, నిర్ణయం తీసుకుంటుంది అని తెలియజేస్తా ఉన్నాను.
ఈ సర్క్యులర్ ఇచ్చిన తర్వాత కార్మికులతో గెలిచిన సంఘమైన ఈ గుర్తింపు సంఘం ఇది అన్యాయం అని మాట్లాడాల్సింది పోయి సేమ్ అదే దాని మీద కార్మికులు అసంతృప్తి ప్రకటిస్తే రాజ్ కుమార్ గారు, ఏఐటీసీ జనరల్ సెక్రటరీ గారు కంపెనీని దారిలో పెట్టుకురావడానికి, కార్మికుల లోపల క్రమశిక్షణ తీసుకురావడానికి ఈ సర్క్యులర్ విడుదల చేయడం అని జరిగింది అని అనడం నిజంగా అత్యంత దారుణం. దానికి ఐఎన్టీయూసీ త్యాగరాజు గారు కూడా ఆ మాట మాట్లాడిండ్రు. అది మొత్తం ప్రెస్లో మీరు అందరూ చూసి ఉంటారు. కార్మికులు ఈరోజు మొత్తం నిరసన బాట పడుతున్నారు కాబట్టి తప్పనిసరిగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అయితేనే మమ్మల్ని కాపాడుతుందని ఈరోజు బాయిల మీద అవుతున్నాయి. కొన్ని బాయిల మీద ఈరోజు ధర్నాలైనాయి. మేము కూడా అధిష్టాన వర్గం అందరం కలిసి కేంద్ర కార్యవర్గం కూర్చొని దీని మీద పోరాట పటిమ చేస్తాం. యాజమాన్యం కూడా ఆలోచించాలి. ఒకవేళ అతన్ని రెగ్యులర్గా ఆబ్సెంటిజం అంటే అతన్ని కౌన్సిలింగ్ పెడితే అర్థం ఉంది. మా సమయంలో కూడా కౌన్సిలింగ్ పెట్టినాం. ఎవరికి నిల్లు మస్టర్లు, 50 బిలో మస్టర్లను పిలిపించి యాజమాన్యంను వాళ్ళ భార్య పిల్లల దగ్గర కూర్చోబెట్టి అవసరమైతే అతనికి సర్ఫేస్ జాబ్ ఇచ్చి అతని ఉద్యోగాలు కాపాడినాం అన్ని సంవత్సరాల్లో. ఏదైతే టీబీజీకేఎస్ 2012లో రాకముందు ఒక్క సంవత్సరమే ఈ రాక్షస సర్కులను ఇట్లా వాళ్ళు ఉపసంహరించకుండా యాజమాన్యం పోరుబాట పడితే.